ప్రీమియం ట్రిప్లెక్స్ విల్లాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. APR project Kolluru.
భర్త వేధింపులకు భార్య బలి, కట్టుకున్నవాడి టార్చర్ భరించలేక ఇల్లాలి ఆత్మహత్య. ఇలాంటి వార్తలు మనం గతంలో విన్నాం, చూసాం. కానీ భార్య వేధింపులకు ఓ భర్త బలయ్యాడు. ఏడడుగులు వేసి ఎంతో ఇష్టంతో పెళ్లి చేసుకున్న భార్య టార్చర్ వేధింపులు తట్టుకోలేక ఆ భర్త 40 పేజీల లేఖ రాసి మరీ ప్రాణాలు తీసుకున్నాడు. అంతేకాదు, ఆత్మహత్యకు ముందు వీడియో రికార్డు చేసి తన బాధను చెప్పుకుంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆపై ప్రాణాలు తీసుకొని తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయాడు. ఇంతకీ ఆ భార్యాభర్తల మధ్య ఏం జరిగింది తెలుసుకుందాం. భర్త వేధింపులు భరించలేక భార్య ఆత్మహత్య చేసుకుంది అంటే బాధపడతారు. కానీ భార్య టార్చర్ తట్టుకోలేక భర్త ప్రాణాలు తీసుకున్నాడు అంటే మాత్రం ఆశ్చర్యపోయే వాళ్ళే ఉన్నారు. విడాకులు ఇస్తే అయిపోతుందిగా, ఇలా ప్రాణాలు తీసుకుంటే ఏమొస్తుంది, ఇప్పుడు అతని తల్లిదండ్రులు ఎంత బాధపడుతుంటారు అని అంటారు. కానీ ఇంటి బాధ్యతలు ధైర్యంగా భుజాలపై వేసుకునే ఆ భర్త ఆత్మహత్య చేసుకున్నాడు అంటే ఎంత క్షోభ అనుభవించి ఉంటాడు అని కొందరు మాత్రమే గ్రహిస్తారు. అలా తన జీవితంలో నుంచి భార్య వెళ్ళిపోయిందని ఆమె సతాయింపులు భరించలేక ఆత్మహత్య చేసుకున్నానంటూ ఓ భర్త ఆత్మహత్య చేసుకున్న ఘటన కర్ణాటకలోని బెంగళూరులో జరిగింది. ఉత్తరప్రదేశ్కు చెందిన 34 ఏళ్ల అతుల్ సుభాష్ బెంగళూరులోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో IT డైరెక్టర్గా పనిచేస్తూ మారతహల్లిలోని మంజునాథ లేఅవుట్లో భార్యతో కలిసి ఉంటున్నాడు. ఇతనికి ఓ పాప కూడా ఉంది. అంతా సాఫీగా సాగిపోతున్న సమయంలో భార్యాభర్తల మధ్య గొడవలు మొదలయ్యాయి. అవి కాస్త రోజురోజుకు పెద్దవయ్యాయి. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు కామన్, అవుతూనే ఉంటాయి, సర్దుకుంటూ ఉంటాయి. కానీ వీరిద్దరి మధ్య అలా జరగలేదు. రోజు రోజుకు గొడవలు పెరిగాయి. దీంతో అతుల్ భార్య అతనితో గొడవపడి యూపీలోని ఆమె పుట్టింటికి వెళ్ళింది. అక్కడ భర్తపై పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన భర్త వేధిస్తున్నాడని, కొడుతున్నాడని, శారీరకంగా కలవాలని బలవంతం చేస్తున్నాడంటూ పలు ఆరోపణలు చేసింది. ఇంత చేసినా కూడా ఆమెతోనే కలిసి జీవించేందుకు అతుల్ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. ఇంటికి రావాలని వేడుకున్నా ఆమె రాలేదు. దీంతో ఏం చేయాలో అర్థం కాలేదు. అటు పోలీస్ స్టేషన్లో కేసు, ఇటు భార్యతో విభేదాలతో తీవ్ర మనస్తాపానికి గురయ్యాడు. భార్యను పొందడానికి తన దారులన్నీ మూసుకుపోయాయనుకున్నాడు అతుల్. ఎన్ని ప్రయత్నాలు చేసి భార్యను కలిసేందుకు విఫలం కావడంతో మనస్తాపానికి గురయ్యాడు. ఉరివేసుకోవడానికి 3 రోజుల ముందు నుంచి ఆ ప్రయత్నం చేశాడు. ఆత్మహత్యకు ముందు 40 పేజీల లేఖ రాశాడు. ఆ లేఖను ఈమెయిల్ ద్వారా సుప్రీంకోర్టు, హైకోర్టు న్యాయమూర్తులు, తన కార్యాలయ అధికారులు, సిబ్బంది, కుటుంబ సభ్యులకు పంపించాడు. తన ఆఫీస్ ల్యాప్టాప్, ఐడి కార్డ్ ఇచ్చేయాలని కోరాడు. అంతేకాదు, బైక్, కారు తాళాలు కూడా ఫ్రిడ్జ్పై ఉంచినట్లుగా ఓ వీడియో కూడా రికార్డ్ చేశాడు. ఆపై తన గదిలో ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు.
అతుల్ ఆదివారం ఆత్మహత్య చేసుకోగా అతని మృతి విషయం మంగళవారం బయటపడింది. దీంతో ఆయన ఇంటికి వెళ్లిన పోలీసులు మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని పోస్టుమార్టం అనంతరం కుటుంబ సభ్యులకు అప్పగించారు. అతని రూమ్లో ఉన్న 40 పేజీల లేఖను స్వాధీనం చేసుకున్నారు. అందులో తన ఆత్మహత్యకు గల కారణాలు అన్నీ రాశాడు. తన భార్య టార్చర్ పెడుతుందని, కావాలనే తనపైన పోలీసులకు కంప్లైంట్ చేసిందని పేర్కొన్నాడు. దీంతో పోలీసులు కేసు నమోదు చేసుకుని అన్ని కోణాలలో విచారణ చేపడుతున్నారు. మానసిక వేధింపులు అతుల్ ప్రాణాలు తీశాయి. తాను కోరుకున్న జీవితం తనకు దొరికిందని అనుకున్నాడు. కానీ ఇంత తొందరగా తన జీవితం అంతమైపోతుంది అని ఏ రోజు అనుకోలేదు. ఏకంగా 40 పేజీల లెటర్ రాసి ఆత్మహత్య చేసుకున్నాడు అంటే ఎంత బాధపడి ఉంటాడో. ఎలాగోలాగా అతనికి న్యాయం జరగాలని మనము కోరుకుందాం.